హాయ్ అండి, ఈరోజు నేను పొట్లకాయ పెరుగు చట్నీ తయారు చేశాను. అది చాలా అంటే చాలా బాగుందండి. నేను లేతగా ఉన్న పొట్లకాయలు తీసుకొని పెరుగు చట్నీ చేశాను. సూపర్ టేస్ట్ ఉందండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. పొట్లకాయ, మిర్చి, ఆనియన్ తీసుకోవాలి. అవి కట్ చేసుకుందాం. దీనిలోకి అల్లం కూడా కావాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. 2 ఎండుమిర్చి వేసుకుందాం. అవి వేగినాయండి. లైట్గా మెంతులు, జీలకర్ర తీసుకోవాలి. అవి కూడా లైట్గా వేగినాయండి. ఇప్పుడు తాలింపు గింజలు తీసుకోవాలి. నేను కొంచెం పెద్ద మంట పెట్టాను, చూసుకోలేదు. కొంచెం అవి మంట ఎక్కువై ఇదైపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే కర్రీస్ ఇదైపోతాయి. అవి వేగినాయి కదండి, కొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. అది కూడా వేగినాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ వేసుకోవాలి. ఈ పొట్లకాయని మనం అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆ సాల్ట్ మొత్తం కలవడానికి మొత్తం ఒకసారి తిప్పుకోవాలి గంట పెట్టి. సాల్ట్ వేస్తే ఏంటంటే త్వరగా మగ్గుతాయి. మూత పెట్టుకుందాం కొంతసేపు. మూత తీసి చూద్దామండి. కొంచెం మగ్గాయి, ఇంకా మగ్గాలి కొంచెం. ముందే చెప్పాగండి అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకోవాలని. అడుగంటితే టేస్ట్ బాగోదండి. చిటికెడు పసుపు వేసుకోవాలి.
మొత్తం కలుపుకోవాలన్నమాట, పసుపు అంతా కలిసేలాగా. కొంచెం మగ్గేదాకా మూత పెడదాం. ఇప్పుడు అల్లం మిర్చి పేస్ట్ వేసాం కండి, అది వేసుకోవాలి. అవి బాగా మగ్గాయి. పేస్ట్ మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలండి. మూత పెట్టుకుందాం కొంతసేపు. ఇప్పుడు పక్కన ఒక గిన్నెలో పెరుగు తీసుకుందాం. ఆ పెరుగులోకి ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ముందే వేసుకుంటే దాంట్లో ఉన్న పవర్ తగ్గిద్ది, టేస్ట్ బాగుంటుంది పెరుగు చట్నీ. మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఈ లేత బీరకాయలు అయితేనే బాగుంటుందండి. అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసి అది ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాతనే పెరుగులో కలుపుకోవాలి. నేను కొంచెం పెరుగులోకి తీసాను, కొంచెం విడిగా ఫ్రైగా తిందామనేసి ఉంచానండి. ఇప్పుడు అది చల్లారాలి పొట్లకాయ. ఇది ఫ్రై ఉంచుకున్నానండి తినడానికి. స్టవ్ ఆపేసి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు పొట్లకాయ చల్లారిందండి. ఇప్పుడు పెరుగులో కలుపుకోవాలి అది. మొత్తం పెరుగులో కలిసేలా కలుపుకోవాలి పొట్లకాయ ముక్కల్ని.
ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు రైస్లో తిందాం, ఎలా ఉండిద్దో చూద్దాం రండి. ఇందాక ఫ్రై ఉంచుకున్నా కదా, ఆ ఫ్రై కూడా వేసుకున్నాను. కొంచెం పెరుగు చట్నీ వేసుకున్నాను. ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. సూపర్ ఉందండి టేస్ట్. ఫ్రై కూడా టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి ఫ్రై కూడా.